అందరికీ నమస్కారం. ఒకప్పుడు అంటే మా తాతలు మా నాన్నగారి రోజుల్లో మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ ఫార్మింగ్ నుండి ఒక టెన్ పర్సెంట్ అంటే చిన్న చిన్న మందులు అనమాట, ఎం ఫార్టీ ఫైవ్ కానీ క్వారీ కానీ అలాంటి మందులు స్ప్రే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ కెమికల్ రిలేటెడ్గా ఫార్మింగ్ అవుతుంది. ఓన్లీ ఫైవ్ పర్సెంట్, ఫైవ్ కూడా కాదు, ఇంకా బిలో ఫైవ్ పర్సెంటే ఆర్గానిక్లో రన్ అవుతుంది. రైతులందరికీ ఆర్గానిక్లో చేయాలని ఉంటుంది, కానీ ఎందుకు చేయలేకపోతున్నారంటే భయం. ఆర్గానిక్లో పండిస్తే సరైన మార్కెటింగ్ వ్యవస్థ ఉండదు అనేది ఒకటైతే, అంత కష్టపడి పండిస్తే చివరికి వచ్చేటప్పటికి ఏమవుతుందో, ఎందుకంటే అంత పెట్టుబడి కదా, అంతా కౌలు రైతులు ఉన్నాటిల్లో ఒక హాఫ్ ఆఫ్ the రైతులు కౌలు రైతులే ఉన్నారనమాట. మరి అంత పెట్టుబడి వేరే చోట అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పండిస్తే అవి రావు అనే భయం ఉంటుంది కదా. అందుకని ఈ ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళటానికి ధైర్యం చేయలేకపోవటానికి రైతులకి ఏంటంటే ఇదే మెయిన్ రీజన్. ప్రభుత్వాలు ఇవ్వాల్సిన సహకారం ఇస్తే రైతులకేమో ఆనందం కాదు కదా. ఎరువులు కొట్టి పురుగు మందులు వాడి విపరీతంగా పురుగు మందులు వాడి పంటలు పండించాలని వాళ్ళు సంతోషంగానే ఉంటారు. అట్ the same time వాళ్ళ ఆరోగ్యాలు కూడా కొంచెం బాగానే ఉంటాయి. ఎందుకంటే మీరు ఒకసారి ఏదైనా దారిలో వెళ్ళేటప్పుడు చూడండి, రైతులు ఈ పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు కనీసం మాస్క్ కూడా వేసుకోకుండా స్ప్రే చేస్తూ ఉంటారు. దానివల్ల ఆరోగ్య సమస్యలు రావా మరి? నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, స్ప్రే చేసి జస్ట్ అలా బయటకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్లో తీసుకెళ్ళి ట్రీట్మెంట్లు ఇచ్చినవి చాలామంది ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళందరూ హ్యాపీయే కదా. దీని గురించి మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి.